అవసరం లేదు, మనం పెద్దగా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. రైట్, ఇక నిన్న ఏంది అంటే ఇది ప్రెస్ క్లబ్లా సీఎం బూతు మాట్లాడొద్దు, రాజకీయ నాయకులు సమన్వయం పాటించాలి, జర్నలిస్టులు స్వీయ నియంత్రణ చేసుకోవాలి, బూతుల ప్రసారం చేసే ఛానళ్లు మూసివేయాలి, జర్నలిస్టుల అక్రమ అరెస్టులు దాడులు సరికాదు. తెలంగాణ జర్నలిస్టుల ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్, దాంతోపాటు మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్, బీజేపీ నేత ప్రకాష్ గౌడ్ అంటూ కూడా ఇక్కడ చూస్తున్న పరిస్థితి కనుక నిన్న ఇక్కడికి పోయినా నేను నా అభిప్రాయాన్ని కూడా చెప్పిన. ఈ వీడియో ఇల్లనే ఉంటుంది, ఎందుకు అంటే చూడు ఇగో ఏడ ఇగో జర్నలిస్టులపై రేవంత్ వ్యాఖ్యలు కరెక్టేనా? నేను ఎందుకు చెప్తున్న విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. జర్నలిస్టులు నిజంగా కూడా మేము దాదాపుగా 10 సంవత్సరాల ఎబో కూడా అనేక శాటిలైట్లలో పనిచేసినాం. వార్తలకు సంబంధించి న్యూస్ ప్రజెంటర్గా కావచ్చు, స్క్రిప్ట్ రైటర్ కావచ్చు, రిపోర్టర్ కావచ్చు, మల్టీ వర్క్ అయితే చేసినాం. మేము జర్నలిజంలో చాలా అద్భుతంగా రాణించినాం. దాంతోపాటు అక్కడ ఏదో ఒక పార్టీకి వత్తాసు పలకాలి, లేకపోతే అక్కడ మేనేజ్మెంట్ నియంత్రణ, లేకపోతే రకరకాల ఇబ్బందుల కారణంగా సొంతానికి సంబంధించి ఒక ఛానల్ అయితే పెట్టుకున్నాం. ఆశయ లక్ష్యం కోసం నడుస్తున్నది. జర్నలిస్టులకు సంబంధించి అక్రమ కేసులు ఎందుకైతున్నాయంటే ఒకటి భాషకు సంబంధించి ఎడిట్ చేయకపోవడం, దాంతోపాటుగా ముఖ్యమంత్రి అంటే జర్నలిస్టులకు వర్తించేది చట్టసభలలో ఉండే నేతలకు వర్తించదా? రాజ్యాంగం అందరికీ ఒకటే అన్నప్పుడు అన్ని రకాలుగా కూడా ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా చాలా ఇక్కడ చైతన్యవంతమైన గడ్డ కాబట్టి అందరూ కూడా ఆల్మోస్ట్ గొప్ప గొప్ప చదువులు చదివిన వారే ఉంటారు. కాబట్టి జర్నలిస్టులనే టార్గెట్ చేయడం కాదు, ఇక్కడ తెలంగాణలో పరిపాలన సక్కలేదు కాబట్టి అవుతున్నది. ఇంకొక విషయం లోతుగా పోతే ఈ వ్యవస్థ సోషల్ మీడియా ఇదంతా డ్యామేజ్, భారీగా డ్యామేజ్ అవుతుంది, కంట్రోల్ చేయలేకపోతున్నామంటే ఇది క్రియేట్ చేసిందే అప్పటి కాంగ్రెస్ పార్టీ, ఈ సంస్కృతిని ప్రారంభించిందే అప్పటి విపక్ష కాంగ్రెస్ పార్టీ. మీరు 2014 ముందు ఇలాంటి ప్రచారం లేదు, 2014 తర్వాత ఎట్లొచ్చింది అనేది కూడా మీరే ఆలోచించరు. నేను చెప్తున్నా కదా, అది జర్నలిస్టులకు సంబంధించి. రైట్, ఇక హరీష్ రావుపై కేసు కొట్టివేత, ఫోన్ ట్యాంపరింగ్ కేసులో ఎఫ్ఐఆర్ క్వాష్, పంజాగుట్ట పిఎస్లో కాంగ్రెస్ నేత ఫిర్యాదు, కేసు నమోదు చేసిన పోలీసులు కేసు కొట్టేయాలని హైకోర్టుకు వెళ్లిన హరీష్ రావు విచారణ జరిపి కేసును క్వాష్ చేసిన హైకోర్టు అంటూ కూడా చెప్తే ఆయన నేను సుప్రీంకోర్టు కూడా పోతా అంటూ పిటిషనర్ ద్వారా అంటాను. ఇక్కడ విషయం ఏంటంటే సుప్రీంకోర్టు వేనా ఏడి వేనా న్యాయం ఉన్న కాడ ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది. ఇప్పుడు కింది కోర్టులలో ఖచ్చితంగా ఆ కేసు కొట్టేయబడింది అంటే ఖచ్చితంగా కూడా ఇంకే ఏ స్థానాలకి ఎక్కడికి వెళ్ళినా కూడా అదే తీర్పు వస్తుందనే అవకాశం ఉంటుంది. ఏం లేదు, హరీష్ రావుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమాన్నే చేస్తాడు, ఏర్పడని ఉద్యమం అది, అది ప్రజా చైతన్య ఉద్యమం కాబోతున్నది. అన్ని హామీలను అడుగుతుండు, సమస్య ఎక్కడున్నా అడుగుతున్నాడు, ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ప్రతిదీ కూడా అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. సో భవిష్యత్తులో హరీష్ రావుకు సంబంధించి ఏకుమేకైతున్నాడు కాబట్టి ప్రభుత్వం ఎట్లనో ఇరుకాటంలో పెట్టాలనుకున్నది, కానీ ఆ ఇరికే రకం కాదు. హరీష్ రావు తలుచుకుంటే ఏమైతే తెలుసు కదా, 6 అడుగుల బుల్లెట్ బగబగ మండిపోతారు తప్ప అంత మించి మీరు చేసేది ఏముండదు, ఏం కథ ఉండదు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేను చెప్పేది ఒకటే, పార్టీలన్నీ ఏకమై ప్రభుత్వాన్ని నిలదీస్తున్న తరుణంలో, జర్నలిస్టులందరూ కూడా ఏకమై ప్రభుత్వాన్ని అడుగుతున్న తరుణంలో ప్రజల వాయిస్ను ప్రభుత్వం దగ్గర వినిపించే ప్రయత్నం చేస్తున్నాం. అల్టిమేట్గా ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాలి.